హాయ్ అండి అందరికీ. ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారీ విధానం. అర కేజీ ఉసిరికాయలను తీసుకొని వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. కడిగిన ఉసిరికాయలను కాటన్ క్లాత్పై వాటర్ పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తడి ఆరి ఆరిన తర్వాత ఉసిరికాయలకు మూడు నాలుగు కాట్లు పెట్టుకోవాలి. అన్ని ఉసిరికాయలకు ఇదే విధంగానే మూడు నాలుగు కాట్లు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఉసిరికాయలు అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి ఒక త్రీ ఫోర్ మినిట్స్. నేనైతే ఇక్కడ పల్లి నూనె యూజ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉసిరికాయలను ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. నేనైతే ఇక్కడ అర అర కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను కాబట్టి రెండుసార్లు వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కాబట్టి ఉసిరికాయలన్నిటిని తీసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మసాలాలన్నీ గ్రైండ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లి నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ ఉసిరికాయ నిల్వ పచ్చడికి పల్లి నూనెను యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు, అందులోనే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొద్ది రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చా దంచి మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఆయిల్ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కలిపిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు ఆయిల్లో అన్నీ బాగా కలిపిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాము కదా, ఆ ఉసిరికాయలను ఆయిల్ ఆయిల్లో వేసి కలుపుకోవాలి. ఉసిరికాయలకు బాగా మసాలాలు పడేంత వరకు కలుపుకోవాలి. అంతే, ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ.